గాలివీడు బాలికల పాఠశాల మరియు కళాశాలలో విద్యార్థులపై జరుగుతున్న అఘాయిత్యాలపై అవగాహన కార్యక్రమాన్ని చేపట్టారు. అన్నమయ్య జిల్లా గాలివీడు స్థానిక గాలివీడు బాలికల పాఠశాల మరియు కళాశాలలో గురువారం రోజు రెడ్ సంస్థ సభ్యులు మరియు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులుచే సమాజంలో చిన్న పిల్లలపై జరిగే అఘాయిత్యాలపై అవగాహన సదస్సును ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సిఎస్డబ్ల్యూ భారతి మాట్లాడుతూ ప్రస్తుత సమాజంలో చిన్నపిల్లలపై అఘాయిత్యాలు మరియు బాల్య వివాహాలు ఎక్కువగా జరుగుతున్నాయని, అలాగే బాల కార్మికులు కూడా ఎక్కువ అవుతున్నారని, వివాహం చేయాల్సిన కనీస వయస్సు ఆడవారికి 18 సంవత్సరాలు, మగవారికి 21 సంవత్సరాలు ఉండాలన్నారు. మీ చుట్టుపక్కల ప్రాంతాలలో ఎక్కడైనా బాల్య వివాహాలు జరిగినా, చదువుకునే వయసులో పాఠశాలకు వెళ్తుండగా పనులకు వెళ్ళినా అధికారులకు గాని మీ ప్రధానోపాధ్యాయులకు గాని 1098 నెంబర్కి గాని ఫోన్ చేసి తెలియజేయాలన్నారు. అదే విధంగా పాఠశాల విద్యార్థినుల దగ్గర బాల్య వివాహాల నిషేధ ప్రతిజ్ఞ చేశారు.
బాల్య వివాహాలు అనేది ఏ గ్రామంలోనూ మేము జరగకుండా చూస్తామని మీ చేత ఒక చిన్న ప్రతిజ్ఞ కార్యక్రమం ఉంది. అది ఇప్పుడు మనం అందరం చేద్దామా కలిసి.
ప్రతిజ్ఞ. నేను బాల్య వివాహ వ్యవస్థకు వ్యతిరేకిని. నేను ఎట్టి పరిస్థితులలో నా గ్రామంలో కానీ, ప్రాంతంలో కానీ, జిల్లాలో కానీ బాల్య వివాహం జరగకుండా చూస్తాను. బాల్య వివాహానికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ సహాయం చేయను. నా గ్రామంలో బాల్య వివాహాన్ని తలపెడితే ఆ సమాచారాన్ని సంబంధిత అధికారులకు లేదా బాల్య వివాహ.
నా పేరు భారతి. నేను కేఎస్సిఏడబ్ల్యూలో పిఎస్డబ్ల్యూగా పనిచేస్తున్నాను. నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చిన కార్యక్రమం ఏమంటే చైల్డ్ ట్రాఫికింగ్ అంటే child marriages, child labour, child abuses. Child marriage అంటే 18 ఏళ్ళ లోపు పిల్లల ఆడపిల్లలకి, 21 సంవత్సరం లోపు మగపిల్లలకి పెళ్లి చేస్తే దాన్ని ఏమంటారు? బాల్య వివాహం అని అంటారు. దాన్ని మనం ప్రాంతంలో కానీ గ్రామాల్లో కానీ ఎక్కడన్నా కానీ ఎవరైనా చేస్తే అది ఖచ్చితంగా మాకు తెలియజేస్తే మేము వాళ్ళపైన చట్టపరమైన చర్యలు అయితే తీసుకోగలుగుతాం. అంతేకాకుండా మీ గ్రామంలో కానీ ఎక్కడన్నా చిన్నపిల్లలకి బాల్య వివాహం జరుగుతున్నట్లయితే మీరు మీ టీచర్స్కి కానీ తెలియజేయగలరని కోరుతున్నాము. అంతే ఇంకొకటి బాల కార్మికులు. బాల కార్మికులు అంటే అక్షర జ్ఞానానికి నోచుకొని పిల్లలు. అక్షర జ్ఞానంతో ఇప్పుడు బయట పానీపూరి బండ్ల దగ్గర కానీ బట్టల షాపుల్లో కానీ ఇలాగా పని చేస్తుంటారమ్మా. మీ గ్రామాల్లో ఎక్కడన్నా ఇలాంటి పిల్లలు కనిపిస్తే మీ టీచర్స్కి ఇన్ఫార్మ్ ఇస్తే మేము వాళ్ళకి వెళ్ళి అవగాహన కార్యక్రమం అయితే కల్పించి వాళ్ళని స్కూల్కి వచ్చేట్టుగా తయారైతే చేస్తాము. ఇంకొకటి చైల్డ్ అబ్యూజెస్, చిన్నపిల్లలపైన అఘాయిత్యాలు. ఈ రోజుల్లో చూసుకుంటే చాలా మంది పిల్లలపైన అఘాయిత్యాలు అయితే జరుగుతున్నాయి. మొన్న మన లక్కిరెడ్డిపల్లిలో కానీ ఒక అఘాయిత్యం అయితే జరిగింది. అలాంటివి జరగకుండా ఉండాలంటే మిమ్మల్ని మీరే రక్షణ చేసుకోవాలి. ఎలాగంటే ఇప్పుడు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేవి ఉంటాయి. ఆల్రెడీ మీకు స్కూల్లో టీచర్స్ అందరూ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేది నేర్పిస్తున్నారు. ఇలా గుడ్ టచ్ ఎలా ఉంటుంది, బ్యాడ్ టచ్ అనేది ఎలాగుంటుంది అనేది ప్రతి ఒక్క పిల్లలు నేర్చుకొని, మీకు తెలియని వ్యక్తులు ఎవరైనా వచ్చి మీ అమ్మ పిలిచింది, మీ నాన్న పిలిచింది, ఇలా వెళ్దాం రాండి అంటే దయచేసి వెళ్ళొద్దండి. ప్రతి ఒక్క చోట మీకు ఎవరు అయితే రక్షణ ఉండరు, మీకు మీరే రక్షణ అయితే కల్పించుకోవాలి. మీరు మీకే మంచిగా ఇదిగా ఉండాలి. Thank you.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.